Hello friends, welcome to Veni VBN channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ happy Sunday and good morning. నేనైతే ఈరోజు ఉసిరికాయ జ్యూస్ తాగుదామని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. డాక్టర్స్ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంది అని చెప్పారు. సో నేనైతే 3 నెల్లికాయలు అంటే ఉసిరికాయలు తీసుకున్నాను. అంతలోపు అది కడిగేసి కట్ చేసి మిక్సీ జార్లోకి వేసాను. అక్కడ బాదం నానబెట్టారు కదా, అది నావి కాదు, అయినా 4 అయితే తీసుకొని తిన్నాను నేను. సో ఇవైతే నావే, కానీ నేనైతే నానబెట్టుకోలేదు, రేపటి నుంచి నానబెట్టుకోవాలి. ఇంకా దీంట్లో ఇది చాలా పుల్లగా అంటే అంత పుల్లగా ఉంది, తినలేమనేసి సాల్ట్కి సాల్టే గురు అనేసి నేను దాంట్లో కొంచెం ఉప్పు అయితే వేసాను, మిరియాలు కొంచెం ఘాటు తగలడానికి. మిక్సీ వేయడానికి పోతే మిక్సీ రాలేదు, ఎందుకంటే పవర్ పోయింది. అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి అన్నట్టు అయిపోయింది. సో ఏం చేయాలో తెలియక కొద్దిసేపు సైలెంట్గా చీకట్లో అట్లా కూర్చున్నాను అనమాట. అది ఏమో తెలియదు, మీరే ఇప్పుడు వచ్చింది అల్లం కూడా అప్పుడు గుర్తొచ్చింది, ఓ దీంట్లో అల్లం కూడా వేయచ్చు కదా అనేసి మరి అల్లం కూడా వేసాను నేను. చూశారు కదా, అల్లం కట్ చేసి 4 ముక్కలు ఇది కూడా వేసాను. వేసేసి మళ్ళీ తిప్పాను, అదే మర్చిపోయాను నేను అల్లం వేయడం, అది కూడా మంచిదే కదా అందుకు. ఇంకా మిక్సీ అయితే తిప్పేసాను. ఇట్లయితే వచ్చింది. నేను ఎప్పుడు బయట వాకింగ్కి వెళ్తాను కదా, అక్కడ తాగొస్తాను, ఇంట్లో ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. సో ఇది ఇలా చేసి చేతితోనే పిండేసాను, ఎందుకంటే ఇంకా గంటితో అయితే అంత నీళ్ళు అయితే రావు దాంట్లో నుంచి. చూసారుగా, పిండి పిప్పి చేసేసాను, మామూలుగా ఉండదు మనతో దబిడి దిబిడే. ఇప్పుడు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం జ్యూస్ అయితే తాగేద్దాం, ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలియదు, ఇంట్లో వేసాను కదా, వాళ్ళైతే ఎట్లా చేస్తారో వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి అట్లాగా. సో నేనైతే ఇలా చేశాను. మళ్ళీ దాంట్లో నిమ్మకాయ పిండాను, చూశారు కదా, అలా అంటే ఎక్కువ కాదు కొంచెమే పిండి ఉన్నాను అనమాట, మళ్ళీ మనం తాగాలి కదా. సో టేస్ట్ అయితే ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలీదు. ఇప్పుడైతే మనం టేస్ట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీళ్ళు బ్యాడ్ బాయ్స్ ఇంకా పడుకున్నారు. సో నేనైతే ఇంకా బయటకు వచ్చి చెట్ల దగ్గర కూర్చొని తాగుదాం, ఎందుకంటే ఆ ఫీలే వేరు కదా, మనం పెట్టిన చెట్లు మనం చాలా హ్యాపీనెస్ ఉంటుంది. సో అక్కడే మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా, గాలి చల్లని గాలి చాలా అయితే బాగుంది. సో టేస్ట్ చేసి అయితే చెప్తా ఎట్లాగుందో నాకు కూడా తెలీదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అంతా పుల్లగైతే ఏం లేదు, ఉప్పేసాం కదా, గుడ్. మీరు కూడా ఇలా చేసుకొని తాగారా? కామెంట్ చేయండి. Bye bye.